అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ అండి. కర్ణాటక స్పెషల్ బిసిబేలేబాతు చాలా రుచిగా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్ లేకైనా లంచ్ లేకైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా రోజు చేసినా సరే ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ముందుగా ఒక గ్లాసు రైస్ని తీసుకున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు కందిపప్పును తీసుకున్నాను. ఒక గుప్పెడు పల్లీలను కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. వీటన్నింటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. ఇలా వాటర్ని అంతా వేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. కొద్దిసేపు నాన నానాలి. ఇప్పుడు ఈ రైస్కు తగినంత చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ రైస్కి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే ఇక్కడ నానబెట్టేసాను. ఇప్పుడు మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ని అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వీటన్నింటిని తీసుకున్నాను. ఇందులోకి ఆలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ బఠానీని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో వేసేసుకోవాలి. రైస్ కందిపప్పు అంతా ఉంది కదా, అందులో వేసేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను ఆయిల్ని కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయే లోపల మనము ఇక్కడ కొబ్బరిని అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండునంతా ఇలా గుజ్జును తీసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకొని చింతపండు వాటర్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఉడికిపోయిన తర్వాత రెండు విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా తీసేసుకొని మూతను తీసు తీసేద్దాం. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఇలానే ఉడకాలి. కొద్దిగా రైస్ కనిపిస్తున్నట్లుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక పాత్రలో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను.
తర్వాత కొద్దిగా శనగపప్పు, మినప్పప్పును కూడా వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది, రోజు చేసినా సరే. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కాజును ముక్కలుగా చేసుకొని, కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయని, కొత్తిమీరని, కరివేపాకుని ఇదంతా వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పోపు అనేది వేగిపోయిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం పొడిని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల బిసిబెల్లాబాత్ పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ని కూడా వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకొని ఇందులోనే ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనకి కారం పొడి, బిసిబెల్లాబాత్ పౌడరు పచ్చి వాసన పోయే వాళ్ళ ఉడికించుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని కలుపుకొని ఇక్కడైతే నేను మళ్ళీ ఒక గ్లాసు వాటర్ని అయితే వేసాను. ఇప్పుడు అది కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నదంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా రుచిగా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో వెజిటేబుల్స్ అంతా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఇందులో వేసేసుకొని మనకి కారము, ఉప్పు అంతా బాగా మసాలా అంతా రైస్లో అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే గిన చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ప్లీజ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా వేడివేడిగా మనకి ఇక్కడైతే బిసిబెల్లబాత్ రెడీ అయిపోయిందండి. ఇది లంచ్ బాక్స్లోకైనా కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత బాక్స్లోకి పెట్టేసుకోవాలి. చాలా హెల్తీగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది.